ఇప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి.
నేను ఎవరిని?
ఎంతండి జాజులు?
పావు రెండు యాభై మేడం.
యాభై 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 యాభై.
ఎంత రేట్ ఎంత పూలు? పావు కిలో ఎనభై. అయితే ఓకే ఓకే. ఏంటి ఇలా అంత రష్గా ఉంది ఇవాళ?
ఎల్లుండి వరలక్ష్మీ వ్రతం కదా, దానికి హడావిడి ఇదంతా.
ఎప్పుడు ఇలాగే ఉంటుందా vijayawada market?
ఎందుకు ఎలా ఉంటదండి? ఇలా ఉండదు, రోజు ఇలా ఉండదు. ఓన్లీ పండగలకే ఇలా.
అసలు లోపల నుంచి బయటకు వస్తుంటే ఏదో బాహుబలిలో యుద్ధం చేసి బయటకు వచ్చినట్టున్నారు.
ఓన్లీ పండగలకే ఇలా అండి, పండగల ముందు ఇలా లేదండి. మన రెండు రోజుల ముందు కూడా మేము కిలో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేస్తాం మంది.
అయ్యో,
అప్పుడు కొనేవారు లేరు మా దగ్గర.
జాజులంతా పావు రెండు వందలు, కిలో ఎనిమిది వందలు. మా శ్రావణ శుక్రవారం ఎఫెక్టా? ఈ రోజు ఒక్క రోజే ఉంటది మీకు రేటు, మిగిలిన రోజులు అంత ఉంటుంది. నిన్న ఇరవై
చామంతి వంద, పావు కిలో వంద, పావు కిలో వంద.
చామంతులు పావు కిలో వంద.
పావు కిలో వంద,
ఎలా ఉంటాయి మామూలుగా రేట్లు?
మామూలుగా బంతి పూలు అయితే ఇరవై ముప్పై రూపాయలు అలా ఉంటాయి విడి రోజులు ఇరవై ముప్పై బంతి పూలు ఉంటాయి, వంద నూట ఇరవై గులాబీలు ఉంటాయి, రెండు వందల నుంచి మూడు వందల చామంతి.
విడి రోజుల్లో. ఈ రోజు మాత్రం కిలో వంద రూపాయలు పలుకుతుంది.
బంతి పూలు కిలో
రైతులు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు.
అంతేగా,
వెరీ గుడ్. బాగుందా రష్?
ఈ లైన్ ముందు ఎవడైనా లైన్ దాటితే తలరా తాగిపోద్ది, తలకాయ పేలిపోద్ది.
కేజీ వంద. గులాబీ పూలు రేట్ బాగున్నాయి ఇవాళ. శ్రావణ శుక్రవారం ఎవరు నేను ఇవాళ రేట్ ఎంత ఉంది మీది?
రేటే ఉంది, ఇవాళ ఒక రోజు ఉంటే సమయం ఉంది.
అదేలే, రెండు మూడు రోజులు ఉంటుందా? రెండు మూడు రోజులు రేట్ ఉంటుంది.
మూడు రోజులు ఉంటుంది. ఈ మూడు రోజులు చాలా దిగుబడి లేదు. అరవై అయితే ఇప్పుడు ఏమన్నా పాతిక అరవైకి పాతికి తేడా లేదు.
అంత క్రితం రోజు ఎంత రేట్ ఉంటాయి విడిగా రోజుల్లో?
యాభై అరవై.
యాభై అరవై.
మా దేవుడు అమరేంద్ర బాహుబలి రక్తాన్ని విను.
మొత్తం షూట్ చేసాం, ఫుల్ రష్ ఉంది అంతా.
మొత్తం షూట్ చేసాం.
ఈ మ్యాటర్ మార్కెట్ సూపర్ ఉంది.
నచ్చింది అలా చాలా ఐదు సంవత్సరాల తర్వాత ఇలా జరిగింది అన్నయ్య, ఇదే ఫస్ట్ టైం మళ్ళీ.
vijayawada vijayawada market super ఉంది, బాగుంది.
ఓకే, అవును, ఇవాళ బాగుంది. ఐదు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఇలా ఉంది. ఐదు సంవత్సరాల్లో స్విచ్ ఆఫ్, ఐదు సంవత్సరాలు స్విచ్ ఆఫ్ అయింది, ఇప్పుడే బాగుంది.
ఐదు సంవత్సరాల తర్వాత ఎంత ఫ్లోటింగ్. ఓకే okay, very good.
Corona తర్వాత ఇప్పుడు చెప్పుకోవాలి చెప్పుకోవాలంటే
రైతులు, మీరు వ్యాపారస్తులు అందరూ హ్యాపీగా ఉన్నారు.
అందరూ హ్యాపీ ఈసారి.
Very good. లోపల ఫుల్ రష్గా ఉన్నట్టుంది బాగా.
ఈ లైన్ ముందు ఎవడైనా లైన్ దాటితే తలరా తాగిపోద్ది, తలకాయ పేలిపోద్ది.
లోపల నుంచి బయటకు వస్తే అయితే బాహుబలిలో యుద్ధం చేసినట్టుంది.
ఏమైంది గారు? అరే చిన్న
ఈ రష్ ఏంటారు నాయన, మామూలుగా లేదు రష్ ఇది.
రెడ్డి వార్త చేతులు అయిపోయినా మూడు ఒక ఆరు బాక్స్ వెళ్ళొచ్చు, నాలుగు ఇచ్చారా ఇల్లు చిన్న అయిపోద్ది, పని అయిపోద్ది, మనకు వేరే పని అయిపోతుంది. నాలుగు అయిపోతుంది నాన్న, ఖాళీ అయిపోతుంది, రండి నాలుగు ఇచ్చేసి రండి.
బాగుందా రష్? కేజీ వంద. గులాబీ పూలు ఏం రేట్ బాగున్నాయి ఇవాళ? శ్రావణ శుక్రవారం ఎఫెక్టా ఏంటి ఇలా అంత రష్గా ఉంది ఇవాళ?
ఇది ఉంది వరలక్ష్మి, ఎల్లుండి వరలక్ష్మీ వ్రతం కదా, దానికి హడావిడి ఇదంతా.
ఎప్పుడు ఇలాగే ఉంటుందా vijayawada market?
ఏం ఎందుకు ఎలా ఉంటదండి? ఇలా ఉండదు, రోజు ఇలా ఉండదు. ఓన్లీ పండగలకే ఇలా,
అసలు లోపల నుంచి బయటకు వస్తుండే ఏదో బాహుబలిలో యుద్ధం చేసి బయటకు వచ్చినట్టున్నారు ఒక్కొక్కరు.
ఓన్లీ పండగలకే ఇలా అండి. పండగల ముందు ఇలా లేదండి. మన రెండు రోజుల ముందు కూడా మేము కిలో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసాం బంతి పూలు.
అయ్యో,
అప్పుడు కొనేవారు లేరు మా దగ్గర. మూడు నెలలు అన్సీజనే మాకు.
అది శ్రావణ శుక్రవారం పుణ్యమాని మీకు కొద్దిగా ఊపిరి పీల్చుకుంటారు వ్యాపారస్తులకి కొద్దిగా.
ఇప్పుడే కొద్దిగా రేట్లు పెరిగినాయి. ఆ శ్రావణ శుక్రవారం పుణ్యమా అని కొద్ది రేట్లు పెరిగినాయి అంతే. కొద్దిగా గిట్టుబాటు అయింది ఈసారి.
అది రోజు ఎప్పుడు ఎలా ఉంటాయి మామూలుగా రేట్లు?
మామూలుగా బంతి పూలు అయితే ఇరవై ముప్పై రూపాయలు అలా ఉంటాయండి.
విడి రోజుల్లో.
విడి రోజులు ఇరవై ముప్పై బంతి పూలు ఉంటాయి, వంద నూట ఇరవై గులాబీలు ఉంటాయి, రెండు వందల నుంచి మూడు వందల దాకా చామంతి పూలు ఉంటాయి.
ఈ రోజు మాత్రం కిలో వంద రూపాయలు పలుకుతుంది.
ఆ బంతి పూలు కిలో వంద.
రైతులు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు.
అంతేగా, ఇద్దరం హ్యాపీగానే ఉంటాం,
Very good. అయితే లోపల మాత్రం అసలు లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చేపాటికి మామూలుగా లేదు.
ఖాళీ ఉండదు. ఇవాళ ఇలా ఉంది, రేపు కూడా, రేపు అసలు ఖాళీ ఉండదు. రే లెక్క లెక్కేసి తీసుకురామా, రేపు ఇంకా ఫుల్గా ఉండదు.
రేపు ఇంకా ఫుల్గా ఉంటుందా?
అక్కడ మీరు అక్కడ ఉంటారు, అప్పుడు
ఇక్కడ దాకా రాలేము లోపలికి.
ఇక్కడ దాకా రారు, మీరు అక్కడ ఉంటారు అక్కడ.
అబ్బా ఫుల్ రష్ ఉందబ్బా.
అనే అప్పుడా ఉండండి. నలభై ఐదుకి వెళ్ళిపో, నలభై ఐదు.
లోపలికి వెళ్ళి బయటికి రాలేదు అందుకని.
ఆశీర్వాదం. కన్నె పిల్లలు వేసా చూడు, కన్నె పిల్లలు,
లోపలికి వెళ్తే బయటికి రాలేవా?
లోపలికి వెళ్తే బయటికి రాలేను సార్.
కన్నె పిల్లలు పడ్డా చూడు.
అంత రష్ ఉంది.
మార్కెట్, నేను రైతునే.
హైటెక్లు హైటెక్లు
ఓకే ఓకే సరే, హ్యాపీగా ఉండండి. రష్ రష్ ఎప్పుడు ఉండాలి కదా.
ఓకే.
వెలుగు దింపు, వెలుగు వరుసలా రెడీగా లోపలికి వెళ్ళండి. అలాగే తీసుకుని లోపలికి వెళ్ళిపోండి. అలా తీసుకుంటే వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి.
ఎంత అండి చామంతులు?
పావు కిలో వందా?
పావు కిలో వంద. ఏవైనా పావు కిలో ఉందా? అన్ని పావు కిలో ఉందా? అంటే కిలో నాలుగు వందలు.
ఇంకా యాభై రావాలి మేడం.
నా బ్యాగే.
వంద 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 చామంతి వంద, పావు కిలో వంద, పావు కిలో వంద.
ఏమండి బాగున్నారా?
పావు కిలో వంద.
యాభై వంద, యాభై వంద, యాభై వంద, యాభై వంద, యాభై వంద, యాభై వంద.
నువ్వు ముఠ చెప్పు. ఎస్ఆర్ గడి పద్దెనిమిది మూటలు అన్నా, అవి మూడు వందల అరవై.
లిల్లీలు ఎంత? జాజులు ఎంత? పావు రెండు వందలు. కిలో ఎనిమిది వందలు. శ్రావణ శుక్రవారం ఎఫెక్టా? ఈ రోజు ఒక్క రోజే ఉంటుంది మీకు రేటు, మిగిలిన రోజులు అంత ఉండదు. నిన్న ఇరవై రూపాయలు లాస్ అయింది మీకు. ఈ శ్రావణ శుక్రవారం ఈ రెండు మూడు రోజులు ఉంటుంది మీకు. తర్వాత నుంచి డౌన్ అయిపోయింది.
ఏంటంటే నీ బాధ?
ఏం బాగున్నా? ఎవరు నేను?
అయ్యండి మరి
కొన్నారా?
పది కిలోలు
ఎంత రేట్? ఎంత పూలు? పావు కిలో ఎనభై. Okay okay. ఎంత నా గులాబీలు? పావు వంద రూపాయలు. ఓకే. ఇవెంత అండి పూలు? పావు రెండు వందలు. ఓకే. ఇంకా రష్ ఉంటుందండి ఫుల్ అండి. Okay okay.
మా దేవుడు అమరేంద్ర బాహుబలి రక్తాన్ని విను.
చిల్లర ఉన్నాయండి యాభై రూపాయలు. రెండు వందలు చేసానా?
ఎంతండి?
కేజీ మూడు వందలు మేడం గారు, కేజీ మూడు వందలు.
ఎంత కేజీ? మూడు వందలు.
ఏమంటారా? బిజీగా ఉంది మరి.
కిలో ఎంతండి? వంద రూపాయలు. కిలో ఎంతండి?
నాలుగు వందలు సార్. ఏ పువ్వు మార్కెట్ అయినా
ఎంతమ్మా కిలో?
చూపించాలి కేజీ కేజీ రెండు వందలు.
చామంతి అరకిలో అరకిలో మీరే
ఎంత
ఎంతండి జాజి?
పావు రెండు యాభై మేడం.
యాభై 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 యాభై.
ఇప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి.
నేను ఎవరిని?
ఇవాళ మార్కెట్ బాగా మంచి కలకలలాడుతుందిగా.
Four one eight five three five.
Number చూపించండి కదా.
సెంటు గులాబీ పావు ఉందా?
వాళ్ళ రేట్ ఎంత ఉంది మీది?
రేటే ఉంది, ఇవాళ ఒక రోజు ఉంటే సుఖమే ఉంది.
అదేలే, ఇప్పుడు రెండు మూడు రోజులు ఉంటుందా? రెండు మూడు రోజులు రేటు ఉంటుంది.
మూడు రోజులు ఉంటుంది. ఈ మూడు రోజులు చాలా దిగుబడి లేదు.
ఓకే, మరి
మొన్నదాకా అరవై అయితే ఇప్పుడు ఏమన్నా పాతిక అయినాయి. అరవైకి పాతికి తేడా లేదు.
అంత క్రితం రోజు ఎంత రేటు ఉంటాయి విడిగా రోజుల్లో?
యాభై అరవై.
యాభై అరవై.
ఎదురు పెట్టుబడి.
ఎప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి.
నేను ఎవరిని?
మొత్తం మొత్తం షూట్ చేసాం.
మొత్తం షూట్ చేసావా?
ఫుల్ రష్ ఉంది అంతా.
బాగుంది అంతా మార్కెట్ నచ్చింది అలా?
మ్యాటర్ మార్కెట్ సూపర్ ఉంది.
ఐదు సంవత్సరాల తర్వాత ఇలా జరిగింది, ఫస్ట్ టైం మళ్ళీ.
విజయ vijayawada market సూపర్ ఉంది.
ఓకే, అవును, ఇవాళ బాగుంది. ఐదు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఇలా ఉంది.
ఐదు సంవత్సరాల తర్వాత ఎంత ఫ్లోటింగ్.
ఐదు సంవత్సరాలు స్విచ్ ఆఫ్ అయింది.
ఓకే, Okay, very good.
ఇప్పుడే బాగుంది. తర్వాత ఇప్పుడు చెప్పుకోవాలి చెప్పుకోవాలంటే
రైతులు, మీరు, వ్యాపారస్తులు అందరూ హ్యాపీగా Very good.
హ్యాపీ ఈసారి. ఎలా రెండు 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 ఎలా ఇచ్చారా? ఎలా ఇచ్చామా? రెండు ఇచ్చే.